Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి కలకడ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియోలో అయితే చివరి వరకు అయితే చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఈరోజు తారీఖు వచ్చేసరికి ఏడో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. ఈ కలి కలకడ టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేజీల బాక్స్, ఇరవై కేజీల బాక్స్ అనుకమాటాలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి నూట యాభై రెండు రెండు వందలు అయితే పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు మూడు వందల యాభై రూపాయలు అయితే పోతుంది. ఈ కలకడ మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు అయితే పోతుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలకడ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేస్తారంటే మీకు అందరికంటే ముందుగా అప్డేట్ అయితే అందుతుంది. అలాగే హైపర్ ఉంటుంది.